గత ప్రభుత్వంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య, వైద్యం ఇవి రెండు కూడా సక్రమంగా అందినప్పుడే పేదవాడికి న్యాయం జరగద్దన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రాష్ట్రంలోనే కాకుండా ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు, అంటే 2019 వరకు ఈ రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు ఉంటే, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకురావడమే కాకుండా మెడికల్ కాలేజీలకు అనుబంధంగా ప్రభుత్వ వైద్యశాలను కూడా ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికే 6 మెడికల్ కాలేజీలు క్లాసులు మొదలయ్యాయి. మరో 4 మెడికల్ కాలేజీలు ఈరోజు రేపు క్లాసులు మొదలయ్యేదానికి సిద్ధంగా ఉన్నాయి. మిగతావి నిర్మాణ దశలో ఉండటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేదవారు ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో కార్పొరేట్ హాస్పిటల్కి పోతే కార్పొరేట్ హాస్పిటల్లో అయ్యే వైద్య ఖర్చులు భరించలేకున్నారు. అందుకని ప్రతి పార్లమెంటు నియోజకవర్గ కేంద్రంలో, అంటే ఇప్పుడున్నటువంటి ప్రతి జిల్లా కేంద్రంలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాల, దానికి అనుబంధంగా ఒక ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసినట్లయితే వారికి వైద్యం అందించేదానికి బాగుంటుంది అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే 2024లో నూతన ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ కూటమి ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం అంటే మన తప్పు, ఇప్పుడు మన రాష్ట్రంలో ఉండేది కూటమి ప్రభుత్వం అయితే కాదు, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేరుకే కూటమి ప్రభుత్వం చేసేదంతా తెలుగుదేశం వాళ్ళు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రైవేట్ కాలేజీల పైన, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల పైన చంద్రబాబు నాయుడు గారి కన్నుపడటం, వీటిని కొనసాగిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, ఈరోజు 108 ఆరోగ్యశ్రీ చూసినప్పుడు ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారికి పేరు వస్తుందో, ఈ మెడికల్ కాలేజీలకు పోయినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలకు గుర్తు లేకుండా చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక పక్క అయితే, ఈ మెడికల్ కళాశాలను తమ వారికి, తమ అనుయాయులకు, తమకు ఎలక్షన్ పెట్టుబడి పెట్టిన వారికి ఇచ్చేయాలన్న దురుద్దేశంతో ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేసేదానికి పీపీపీ విధానం, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. దీనికి ఈరోజు వాళ్ళు చెప్పే నీతి ఏంటంటే, పీపీపీ విధానంలో ఉన్న, అంటే ప్రైవేట్ రంగంలో ఉన్న ఉచిత వైద్యం ఖచ్చితంగా అంది తీరుతుందని చెప్పి చెప్తున్నారు. మీరు అందరూ కూడా ఆలోచించాలి, ప్రభుత్వ రంగంలో ఉంటే మనకు ఉచిత వైద్యం వస్తుందా, లేక నేను ఇంకొకరు ఇంకొకరు దాన్ని కాంట్రాక్ట్ తీసుకుంటే ఏ లాభాపేక్ష లేకుండా, ఏ ఆదాయం ఆశించకుండా సేవ చేసేదానికోసం అయితే, ఆ సేవ చేసేదైతే ప్రభుత్వ రంగంలోనే ఉంటే పోద్ది కదా, మరి ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. దీనిని వ్యతిరేకిస్తూ పేదవారి ఆరోగ్యం కాపాడే దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయటం అడ్డుకోవాలి, దీన్ని ఆపాలి అని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉంది కాబట్టి దీనిని ప్రజల్లోకి తీసుకోపోవాలి, ప్రజల్లో ఉద్యమం చేపించాలి, ప్రజల నుంచి వచ్చిన ఉద్యమంతోనైనా ఈ ప్రభుత్వానికి సిగ్గు వస్తుందా అని చెప్పి ఆలోచనతో కోటి సంతకాల కార్యక్రమం చేపట్టి ఈ యొక్క కోటి సంతకాలు చేసినటువంటి కాగితాలన్నింటినీ కూడా గవర్నర్ గారికి ఒక మెమోరాండం సమర్పించాలని తలంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు బోగోలు మండలంలో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా అన్ని పంచాయతీల నుంచి వచ్చున్నారు కాబట్టి మీ మీ గ్రామాల్లో ఇప్పుడు ఈ సమావేశం అయిపోయిన తర్వాత మన మాజీ శాసనసభ్యుల వారు గారు పంచాయతీల వారిగా మీకు ఆ కాగితాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ కాగితాలు తీసుకెళ్ళి ఏదో సంతకం పెట్టించామని కాకుండా ప్రతి ఒక్కరికి ఈ వైద్య కళాశాలలు ప్రైవేటు పరం చేసిన దానివల్ల జరిగే నష్టాన్ని వివరించి, ఈ చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గ పాలనని వాళ్ళకు వివరించి, రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలియజేసి వారి దగ్గర సంతకాలు సేకరించాలని చెప్పి ఈ సంతకాల సేకరణలో మనకి మన సారు 5,000 టార్గెట్ ఇచ్చారు కావాలో మీటింగ్ పెట్టినప్పుడు. 5,000 కాదు, మన మండలంలో ఖచ్చితంగా 10,000 చేసేటట్టుగా, ఎందుకంటే ఈరోజు మాకు చాలా గర్వంగా ఉంది, మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చింది. గతంలో చాలా ప్రభుత్వాలు మారాయి, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దుర్మార్గంగా తప్పుడు కేసులు బనాయించడం, అక్రమ కేసులు బనాయించడం, రకరకాల ఒత్తిళ్లు చేయటం, ఎన్ని ఇబ్బందులు పెట్టినా బోగోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి గ్రామంలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త నిబద్ధత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము అందరం కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తల వంచి నమస్కారం చేస్తున్నాం. ఇదే నిబద్ధతతో, ఇదే పట్టుదలతో అయిపోయింది. 1.5 సంవత్సరం ఎలక్షన్ అయితే దానికి ముందు 6 నెలలు ఎలక్షన్ కోడ్ నుంచే మన మీద మొదలుపెట్టారు కాబట్టి 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంక మన జోలికి ఎవరు రారు, మనల్ని ఎవరు ఏం చేయలేరు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకి చెప్తున్నా నేను, ధైర్యంగా ముందుకు పోండి. పెడితే ఒక కేసు, 2 కేసులు ఏమవుతాయి? ఇప్పుడు అందరి మీద మీకు తెలుసు, ఎవరెవరి మీద ఏమేమి కేసులు పెట్టున్నాయో బోగోలు మండలంలో ఉన్న కార్యకర్తల నాయకులకి అందరికీ తెలుసు. ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే అవినీతిని ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసులు. ఇదేంటయ్యా ప్రజాస్వామ్యంగా మేము మాట్లాడకూడదానంటే ఎక్కడ మాట్లాడదు, మీరు ఎందుకు మాట్లాడతారు అంటే ఎవరు మాట్లాడితే మేము మాట్లాడకూడదా? కాబట్టి ఎవరు కూడా ఏ దేనికి భయపడబాకండి. దయచేసి మళ్ళా చెప్తున్నా, ఈ ఉడతోపులకి చింతకాయలు రావు, ఈ ఉడతోపులకి చింతకాయలు రావు. ఎవరు కూడా భయపడబాకండి. అందరం కూడా ధైర్యంగా రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి అందరం కూడా సిద్ధంగా ఉండండి. రానున్న రోజులు మంచి రోజులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చెప్తున్నాడు, ఇక నుంచి ప్రతి కార్యకర్తకు కూడా నేను తోడుగా ఉంటాను. కార్యకర్తలదే రాజ్యం. దానిలో భాగంగా ఈరోజు మండల కమిటీలు అయితేనేమి, అనుబంధ కమిటీలు అయితేనేమి, గ్రామ స్థాయి కమిటీలు అయితేనేమి, అన్ని కమిటీలు కూడా త్వరలో ఒక 4-5 రోజుల్లోనే ప్రకటించబోతున్నాడు మన సారు. ఈ బాధ్యతలు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పటి నుంచే కష్టపడి పనిచేద్దాం. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతి ఒక్కరూ కూడా నమ్మాల్సింది ముఖ్యంగా దేవుణ్ణి. దేవుడు ఉన్నాడు అనే దానికి నిదర్శనం ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలు. ప్రతాప్ రెడ్డి కావాలి కెట్టొస్తారో చూస్తా అన్నాడు ఒక ఆయన.